కాల సమయం మూడు గంటలైంది. నిన్న కాల సమయంలో మూడు గంటలైంది సాయంత్రం. ఎంత నీరసంగా ఉన్నానో అప్పటికి గత రెండు రోజులుగా వాక్యం చదువుదాం, ప్రార్థన చేసుకుందాం, నేను ధైర్యాన్ని పొందుకుందాం అని ప్రయత్నం చేస్తున్నా కానీ బైబిల్ తీయలేకపోతున్నా. బైబిల్ తీసినా సరే కాసేపు చదివినా సరే పక్కన పెట్టేసుకుంటున్నా. అలాంటి సమయంలో చూసి ఇక లాభం లేదు, ఎలాగైనా సరే నేను బలాన్ని పొందుకోవాలి అని చెప్పేసి ఒక బుక్ తీసుకున్నా. ఒక బుక్ తీసుకొని చదువుతూ ఉన్నప్పుడు దేవుడు దర్శించాడు. ఆ మాట ద్వారా నాకు ధైర్యాన్ని ఇస్తున్నాడు. ఆ మాట ద్వారా బలం వస్తుంది, ఆ మాట ద్వారా శక్తి వస్తుంది. అప్పటిదాకా నేను అనారోగ్య పాలైపోయిన వాడిగా ఉన్న నేను కొద్ది కొద్దిగా నాలో స్వస్థత వస్తుంది. మానసిక వేదన కాదండి, ఆ మానసిక వేదన మూలంగా శరీరంలో అస్వస్థత వచ్చేస్తుంది, బలహీన పడిపోతున్నాను, నీరసం వచ్చేస్తుంది, పడుకోలేకపోతున్నా, నుంచోలేకపోతున్నా, నడవలేకపోతున్నా, కూర్చోలేకపోతున్నా, కన్నీళ్ళు కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి, గుండెలో వేదన వచ్చేస్తుంది. ఇంత జరుగుతున్నప్పుడు ఏది కూడా నన్ను ధైర్యపరచలేదు. ఒక దేవుని మాత్రమే మాత్రమే నన్ను ధైర్యపరిచింది. దేవుని మాట మాత్రమే నాకు బలాన్ని ఇచ్చింది. దేవుని మాట మాత్రమే నాకు శక్తినిచ్చింది. ఈ రోజు ఈ విధంగా నిలబడ్డాడు అంటే కేవలం నిన్నటి కాల సమయంలో నన్ను ధైర్యపరిచిన వాక్యమే కారణం. హల్లెలూయా. ఆ వాక్యం నన్ను ధైర్యపరిచిందండి. అందుకని ఈ రోజు చెప్తున్న మాట ఏంటంటే, వాక్యం అంటే వ్యర్థమైంది, ఏదో కాసేపు విని వెళ్ళిపోయేది అనుకుంటున్నారు, కానీ వాక్యము మనం ధైర్యపరిచేది, వాక్యము మనం కాపాడేది. హల్లెలూయా. ఆ వాక్యం కొరకు ఆరాటపడండి. ఆ వాక్యం చదవడానికి, ఆ వాక్యం విని మనలో హృదయంలోకి తీసుకోవడానికి ఆరాటపడండి. మీరు అలా ఆరాటపడినప్పుడు.